నువ్వు చేసే ఆ సత్క్రియలు, నువ్వు చేసే ఆ మంచి పనులు, నువ్వేం చేస్తున్నావో అదంతా దేవుడు రికార్డ్ చేస్తున్నాడు. పాజిటివ్గా, నెగిటివ్గా కూడా నువ్వు దేవునికి వ్యతిరేకంగా చేసే ప్రతిదాన్ని కూడా దేవుడు చేస్తాడు. గొప్ప పాపం, గొప్ప పాపం చేసేసారు ఎవరు? దేవుని ప్రజలు. చెప్పండి, ఏ పాపం? దేవుని ప్రజలు చేసిన పాపం ఎట్లాంటిదో తెలుసా? ఎట్లాంటి పాపం? నేనంటాం కాదు, మోషే గారు ఏమన్నారు చూడండి సార్. మోషే గారు ఏమన్నారు 21 వచనంలో, అప్పుడు మోషే, నీవు ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపం రప్పించినట్లు వారిని ఏం చేశారు అని అహరోనును అడగగా, తర్వాత 30 వచనంలో మీరు మోషే మర్నాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపం చేసి తిరిగి కనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళేదను, ఒకవేళ మీ పాపములకు ప్రాయశ్చిత్తం చేయగలనేమో అనిను. అప్పుడు యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపం చేశారు. చెప్పండి, ఏ పాపం చేశారంట? గొప్ప పాపం, గ్రేట్ సిన్. అర్థమవుతుందా? గొప్ప పాపం చేశారట. ఏంటా గొప్ప పాపం అమ్మా? దేవుని ప్రజలు, ఈరోజు వాక్యం చాలా ఈజీగా అర్థమవుద్ది. దేవుని ప్రజలు దేవుని దృష్టికి గొప్ప పాపం చేశారంట. ఏంటా గొప్ప పాపం? అర్థమవుతుందా? దేవుని విడిచిపెట్టి దేవుని స్థానంలో వేరే దాన్ని పెట్టి, దానికి బలిపీఠం కట్టి, దానికి బలులు అర్పిస్తూ, అందరూ వినండి, దానికి బలులు అర్పిస్తూ, దానికి అర్థమవుతుందా డ్యాన్స్ నాట్యాలు చేస్తూ, ఐగుప్తు దేశంలో నుంచి మనల్ని విడిపించింది ఇదే అని వాళ్ళందరూ కూడా చెప్పుకున్నారంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, దేవుని స్థానంలో ఏం పెట్టారు? దేవుని స్థానంలో ఏం పెట్టేశారు? చదవండి ఒకసారి ఆ మాట. కీర్తనల గ్రంథము 106వ కీర్తన 19-23 చదవండి. 106వ కీర్తన.
హోరేబులో వారు దూడను చేయించుకొని
హోరేబులో ఓకే
కోత కోసిన విగ్రహమునకు నమస్కారం చేసి
నమస్కారం చేసిరి, తమ మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపమునకు మార్చిరి.
తమ మహిమాస్పదము గడ్డి మేయు ఎద్దు.
దేనికి మార్చేశారంట? దేవుడు ఎవరో తెలుసా, ఇదిగో ఇదే అని చెప్పేశారట. దేవుని స్థానంలో ఏం పెట్టేశారు? ఎద్దును పెట్టేశారు, దూడను పెట్టేశారు, దానికి నమస్కారం చేస్తున్నారు. అర్థమవుతుందా ప్రియమైన సహోదరులారా? ఈ రోజున దేవుని స్థానాన్ని దేవుని ప్రజలు ఎవరికో ఇచ్చేశారు. భర్త స్థానాన్ని ఎవరికో ఇస్తే భర్త ఊరుకుంటాడా? చెప్పండి, ఎంతమంది ఊరుకుంటారు? భర్త స్థానాన్ని ఎవరికి ఇస్తే ఏ భర్త ఊరుకుంటాడు? భార్య స్థానాన్ని ఎవరికో ఇచ్చేస్తే ఏ భార్య ఊరుకుంటుంది? నువ్వు ఊరుకుంటావా? నేను ఊరుకుంటాను? వాళ్ళు చేస్తున్నాయి ఎవరు చేయరు కదా. నువ్వే ఊరుకోపోతే మరి దేవుడు స్థానాన్ని మరి నువ్వు ఎవరికో ఇచ్చేస్తే దేవుడు ఊరుకుంటాడా? చెప్పరండి, దేవుడు ఊరుకోడు. చాలా జాగ్రత్త మీరు గమనించండి. దేవుని స్థానాన్ని